News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రోటరీ క్లబ్కు దాతలు మరియు రోటరీ క్లబ్ సభ్యుల సంయుక్త సహకారంతో పదిహేను లక్షల రూపాయల విలువైన వన్ ట్వంటీ ఫైవ్ కేవీ నూతన జనరేటర్ను రోటరీ ప్రెసిడెంట్ కీర్తి ఆంజనేయులు ఆధ్వర్యంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా రోటరీ ప్రెసిడెంట్ కీర్తి ఆంజనేయులు మాట్లాడుతూ, past district governor Rotarian A K S V Bhaskar Ram మరియు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సభ్యుల సంయుక్త సహకారంతో వన్ ట్వంటీ ఫైవ్ కేవీ జనరేటర్ను రోటరీ ఆడిటోరియంకు నూతనంగా ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ, వినియోగదారులకు కలుగుతున్న ఇబ్బందులను తొలగించడానికి ఈ జనరేటర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ జనరేటర్ను బహుకరించిన దాతలను, రోటరీ క్లబ్ సభ్యులను ఆయన ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పోలదాసు శ్రీనివాసరావు, పచ్చిపులుసు శ్రీరామారావు, గోపిరెడ్డి శ్రీనివాస్, గుంటుపల్లి శ్రీనివాసరావు, మద్దుల సత్యనారాయణ, బచ్చు సుమన్ కుమార్, కేదారశెట్టి రవికుమార్, గుంటుపల్లి శివకుమార్, కాళ్ల రాంబాబు, పొన్నా సుబ్రహ్మణ్య శర్మ, గొన్నాబొత్తుల రామారావు, కొత్తపల్లి నాగేశ్వరరావు, గాజుల రంగారావు, నీలం నాగేంద్ర ప్రసాద్, రత్నకుమార్ మరియు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. దానిలో భాగంగా మాకు మేజరు ప్రాజెక్టులు ఒక కళ్యాణ మండపము మరి ఒక కైలాస భూమి మేము ఆధ్వర్యంలో మేము కొనసాగిస్తున్నాం. ఈ కైలా ఈ రోటరీ కళ్యాణ మండపానికి మేము ఒక జనరేటర్ని, అంటే విద్యుత్తు ఎప్పుడైనా మనకి సరఫరాలో లోపాలు ఏర్పడినప్పుడు ఈ తాత్కాలికంగా కొంత టైము వినియోగించుకోవడానికి కాను ఈ జనరేటర్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఉన్నట్లయితే వినియోగదారుడు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మా past district governor Rotarian A K S V Bhaskar Ram గారు, మా రోటరీ క్లబ్బు సభ్యుల యొక్క ఆర్థిక సహకారంతో మేము ఈ జనరేటర్ని ఈ ఆడిటోరియంకి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ వినియోగదారులకి, అంటే ఎవరైతే మా ఆడిటోరియంలో శుభకార్యాలు ఇతర కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళకి ఇది ఈ జనరేటర్ వల్ల మంచి ఉపకారం జరుగుతుంది అనే సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మా సభ్యులందరూ కూడా సహకరించి, అదేవిధంగా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు వికేఎస్ భాస్కరం గారు కూడా, ఏకేఎస్ భాస్కరం గారు కూడా సహకరించడం వల్ల దీన్ని మేము ఏర్పాటు చేసుకోగలిగాము. ఇప్పుడు మా ఆడిటోరియంలో వివాహ వివాహాలు చేసుకునే వ్యక్తులకి కుర్చీలు, బల్లలు, జనరేటరు, ఇతర అన్ని రకాల సామాగ్రితోటి మేము వినియోగదారుడికి అందుబాటులో మా రోటరీ ఆడిటోరియంలో ఉంచడం జరిగిందండి.
ఈరోజు ఓపెనింగ్ ఈరోజు చైర్మన్.
మరి ఈ ఆడిటోరియంకి ఉపయోగించి ఈ జనరేటర్ని మన నిడదవోలు ప్రథమ పౌరులు, మన మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ గారితో ప్రారంభించడం జరిగింది. వారి చేతుల మీదుగా ఇది వినియోగదారులకి ఈ ఉపయోగించుకోవడం అనేది ఈ రోజు నుంచి అమలు జరుగుతుంది.